నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు పెన్షనర్స్తో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈరోజు సంచలనాత్మకంగా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ మరి ప్రెస్ కాన్ఫరెన్స్లో గ్యాదాలాపంగా చెప్పారా, రాజకీయ పరంగా అవగాహన లేక చెప్పారా, అవగాహనతోనే చెప్పారా అనేది కన్ఫ్యూజన్ అయితే నడుస్తుంది. ఏప్రిల్ 1వ తేదీన ఇవ్వాల్సిన పెన్షనర్స్కి, దివ్యాంగులకి, వికలాంగులకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీయే కావాలని వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుకోవాలని తెలుగుదేశం పార్టీ చేసిందని మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి రాజమండ్రి. మరి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం పెద్ద సంచలనంగా మారింది. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా అంతా ట్రోల్ అవుతుంది. ఎందుకు ఈ విధంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పారు? మరి తెలుగుదేశం పార్టీ నిజంగా అలా చేస్తున్నట్టయితే ఇప్పటికీ ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ చేసిందనేది చాలా క్లియర్ కట్గా అర్థమైంది. సాక్షాత్తు వితంతువులు, వృద్ధులు కూడా ఈ పాపం తెలుగుదేశాందే అంటున్నారు చాలా చోట్ల. మరి ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పైన తెలుగుదేశం పార్టీ ఈ రాజకీయ క్రీడను నెట్టాలని ప్రయత్నం చేసినప్పటికి కూడా మరి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అభ్యర్థే మరి ఈ ప్రకటన చేయడంతోనే ఈ యొక్క టీడీపీ ఆలోచన మరొకసారి బహిర్గతం ఉంది అని చెప్పి అనుకోవచ్చు. మరి దీని ప్రభావం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో వృద్ధులు కానీ, వితంతులు కానీ, దివ్యాంగులు కానీ 1వ తారీఖు పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి శాపనార్థాలు పెట్టే పరిస్థితి వచ్చారు. మరి వాళ్ళ 1వ తారీఖు పెన్షన్ రాగానే 3000 రూపాయలతో ఇంట్లో అవసరాలు, లేదంటే వాళ్ళకి వ్యక్తిగతంగా మందులు, లేదంటే ఇంకా చేతిలో వాడకానికి ఉండే విధంగా ఉండేవి. ఆ పరిస్థితి లేకుండా ఇవాళ వాళ్ళని నడి రోడ్డు మీద ఎండలో వెళ్ళి సచివాలయాల దగ్గర క్యూలో నిలబడి పెన్షన్ తీసుకునే విధానానికి ఎవరు, ఏ రాజకీయ పార్టీ కారణం అంటే మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజమండ్రి చెప్పినట్టుగానే తెలుగుదేశం దీని అంతటికీ కారకం అని చెప్పి మరి ఆ పార్టీ అభ్యర్థి చెప్పారంటే తెలుగుదేశం ఏం చేసింది అనేది ఇప్పుడు ప్రజలందరూ ముఖ్యంగా వృద్ధులు కూడా చర్చించుకుంటున్నారు ఇవాళ. మరి ఎందుకు ఈ దురాగతానికి వడిగట్టింది టీడీపీ? మరి ఎందుకు ఈ వృద్ధుల మీద వారి యొక్క వారి యొక్క ఆక్రోశాన్ని వెల్లగక్కే ప్రయత్నం చేశారు. పార్టీ పరంగా ఉంటే వైఎస్ఆర్సీపీ మీద లేదా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద చూపించుకోవాలి, కానీ పెన్షన్ తీసుకునే వృద్ధులు ఏం చేస్తారు? వృద్ధులకి నెలవారిచ్చే ప్రభుత్వం ఏ పార్టీ ఉన్నా ప్రభుత్వంలో ఉన్న పాలకులు ఆ డేట్ ప్రకారం ఇస్తే వృద్ధులకు కూడా ఉపయోగం ఉంటుంది. మరి తెలుగుదేశం పార్టీ 1వ తారీఖు పెన్షన్ ఆపినంత మాత్రాన ఆ వృద్ధులందరూ కానీ ఇప్పుడు 4 సంవత్సరాల 10 నెలల కాలంలో తీసుకున్న పెన్షనర్స్ అందరూ కూడా తెలుగుదేశం వైపు ఒక్కసారి తిరిగి ఆలోచనలు ఏమన్నా టీడీపీ చేస్తుందా, లేదా వైసీపీకి ఉన్న సానుభూతి పరుల్ని రాజకీయ కుట్రతో వాళ్ళని వేరు చేయాలని ఆలోచన ఏమైనా ఉందా అంటే మరి ఇది స్పష్టంగా కనిపిస్తుంది. మరి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పినట్టే టీడీపీ పాత్ర ఉందనేది చెప్పకనే చెప్పారంటే మరి ప్రజలు కూడా అదే అర్థం చేసుకున్నారు, వృద్ధులు అదే అర్థం చేసుకున్నారు. మరి ఖచ్చితంగా 24 ఎన్నికల్లో మరి టీడీపీ ఈ వృద్ధుల మీద పెట్టిన ఈ ఇబ్బందులు, మండు టెండలో రోడ్డు మీదకి వచ్చి సచివాలయాల దగ్గరికి వచ్చి ఎండ తాగిడి తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితికి టీడీపీకి తగిన సమయంలో తగిన రీతిలో గుణపాఠం చెప్తామని వృద్ధులు అందరూ ఏకకంఠంతో చెప్తున్నారు. ఎందుకు ఈ తెలుగుదేశం పార్టీ ఈ యొక్క దురాగతానికి ఒడిగట్టి ఈ విధంగా వేరే వేరే వ్యక్తుల ద్వారా ఎన్నికల కమిషన్కి అప్లై చేయించి వారి ద్వారా ఆపే ప్రయత్నం చేసింది. మరి రానున్న రోజులు ఇంకెన్ని రాజకీయ కుట్రలు రాజకీయ పార్టీలు చేస్తాయనేది పెద్ద చర్చగా మారింది. దీనివల్ల అంతిమంగా నష్టపోయేది ప్రజలు. ప్రజలు కూడా ఎప్పుడు ఎలా తీర్పులో ఆ తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా వృద్ధుల్ని ఇబ్బంది పెట్టిన రాజకీయ పార్టీ ఒక అడుగు ముందుకేసి ప్రజలతో కాకుండా రాజకీయ పార్టీల పరంగా చూసుకోవాలి. కానీ ప్రజలతో ఆడుకుంటే ప్రజలు ఆడుకునే టైం మే 13వ తారీఖున అప్పుడు తెలుస్తుంది ఆ రాజకీయ పార్టీకి ఏంటో. ఇప్పటికైనా గుర్తిస్తే మంచిదని వృద్ధులందరూ భావిస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.